అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఏపీ మహిళలకు భారీ శుభవార్త. ముఖ్యంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన మహిళా లబ్ధిదారులకి సూపర్ గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఇక ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే విడుదల చేసినటువంటి కొన్ని పథకాల డబ్బులను ఏపీ ప్రభుత్వం మొన్నటి రోజున జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, అలాగే రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు ఇక అందరూ ఎదురు చూస్తున్నది వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఎప్పుడు విడుదల అవుతాయి అన్న దానిపైనే ఎక్కువ మహిళలు ఎదురు చూడడం జరిగింది. ఇక నిన్నటి రోజున ఈ డబ్బులను ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్నటి నుంచే ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి విడుదల జమ అవుతూ ఉండడం విశేషం. ఇక వాటికి సంబంధించిన పూర్తి వివరాలనే మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయడం కూడా మరవకండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తేనే యూట్యూబ్ ఏరియా వాళ్ళకి మన వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7వ తారీఖున వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరిగింది. సుమారు 25 లక్షల మంది లబ్ధిదారులకు 5,000 కోట్లకు పైగా నిధులను విడుదల చేయడం జరిగింది మార్చి 7న. కానీ ఈ మహిళల ఖాతాల్లోకి అప్పుడు కొందరికి మాత్రం ఒక 20% మందికి మాత్రమే ఈ డబ్బులు జమ అవడం జరిగింది. మిగిలిన వారికి వేసే టైంకి ఎన్నికల కోడ్ అమలులోకి రావడం జరిగినది. ఇక ఆ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నప్పటికీ ఎన్నికల పోలింగ్ కంటే ముందే మహిళలకు ఈ డబ్బులు జమ చేయాలని ఎన్నికల కమిషన్ని కోరడం జరిగింది ఏపీ ప్రభుత్వం. కానీ ఆ ఎన్నికల కమిషన్ ఆ పర్మిషన్ని, అనుమతిని నిరాకరించడం కూడా జరిగినది. ఈ డబ్బులు ఎన్నికల పోలింగ్ తర్వాత మహిళల ఖాతాలకు జమ చేయాలని ఎన్నికల కమిషన్ నిర్ణయించడం జరిగినది. ఇప్పుడు ఆ ఎన్నికల కమిషన్ అనుమతి మేరకే ఇప్పుడు ఎన్నికల పోలింగ్ ముగిసింది కాబట్టి నిన్నటి నుంచి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన లబ్ధిదారులకి ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. నిన్ననే కొందరి మహిళలకు డబ్బులు జమ అయినాయి. కావాలంటే పక్కనే స్క్రీన్ షాట్ ఉంది, వాళ్ళకి పేమెంట్ సక్సెస్ బ్యాంకు నుంచి మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ చూడండి, మీరు స్క్రీన్ షాట్ పెట్టాను చూసుకోండి. మొత్తం 25 లక్షల మంది లబ్ధిదారులకి సుమారు 5,000 కోట్లకు పైగా నిధులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చిలో విడుదల చేయడం జరిగింది. కానీ అప్పుడు ఒక 1500 కోట్ల మాత్రమే మహిళల ఖాతాల్లోకి జమ అవ్వడం జరిగింది. ఇప్పుడు మిగిలిన 3,500 కోట్ల రూపాయలను నిన్న విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు రాష్ట్రంలోనే చేయూత లబ్ధిదారులకి, మొత్తం అన్ని జిల్లాల మహిళా లబ్ధిదారులకి నిన్నటి రోజు నుంచి జమ అవుతున్నాయి. ఈ రోజు ఆదివారం కనుక ఇవి జమ అయ్యే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ మహిళా లబ్ధిదారులకి రేపటి నుంచి ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి 18,750 రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా రేపటి నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క చేయూత లబ్ధిదారు మహిళకు వారి ఖాతాల్లోకి ఈ 18,750 రేపటి నుంచి జమ అవ్వడం జరుగుతుంది. మీరు ముందుగా చేయాల్సినది మీ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ డబ్బులు జమ అవుతాయి, లేకుంటే కావు. మీకు ఖచ్చితంగా సోమవారం నుంచి మీ అకౌంట్లోకి ఈ 18,750 రూపాయలు అనేది మీకు జమ అవ్వడం జరుగుతుంది. సుమారు ఇది ఒక వారం రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుందని కూడా మనకి అందిన సమాచారం. సోమవారం నుంచి ఒక వారం రోజుల పాటు ఆ వారాంతం మొత్తం ఈ మహిళలకు ఈ 18,750 రూపాయలు అనేది వారి ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం, అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడు ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు రావడం జరుగుతుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నేను లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయడం మాత్రం మరవకండి. Okay, thank you.